అట్లనే నేను బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి jammalamadugu నియోజకవర్గంలో కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబాభిమానులు, దేవుడి కుటుంబాభిమానులు, దేవుడి కుటుంబం నుంచి కొత్తగా బాధ్యతలు తీసుకున్నాడు, ఖచ్చితంగా ఇతన్ని మనం ముందుకు తీసుకొని పోవాలా. ప్రతి ఒక్కరు నన్ను ఎంకరేజ్ చేసే విషయంగా ప్రతి ఒక్కరు నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ముందుకు నడిపించాలని కూడా ఈ సందర్భంగా మరి గుర్తు చేస్తున్నా. యువగళం, మీరు ఇక్కడ నాయకులు మాట్లాడుతూ యువగళం పాదయాత్ర లేదా నన్ను నాకు పదవులు కావాలా, ఇంకొకటి కావాలని అంటున్నారు. కానీ మీ అందరూ ఎంత ప్రోత్సహించి ఎంత ముందుకు తీసుకుపోయినారో మీ అందరూ నాకు బాగా తెలుసు. పదవులు అంటే ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, అట్లనే నాలుగోసారి ఎమ్మెల్యేగా చిన్న ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం, సీనియర్గా ఉండడం. ఇప్పుడు నాకు ముందున్న బాధ్యత ఏంటంటే నెక్స్ట్ ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు నా రాజకీయ జీవితం ముందుకు పోవాలంటే ఖచ్చితంగా మీ అందరికీ మీ అందరికీ ఇప్పుడున్న అవకాశాన్ని, పదవులు వస్తాయో రావో తెలియదు. ఎందుకంటే సీనియర్ సీఎం గారు కానీ లోకేష్ బాబు గారు కానీ చాలా ఒత్తిళ్ళు ఉన్నాయి. కూటమి ప్రభుత్వంలో ఉన్నాము మనము, బీజేపీ జనసేనని కలుపుకొని ముందుకు పోతున్నాము. కాబట్టి పదవులు అనేది ముఖ్యం కాదు, అధికారం ఉంది. చిన్న ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నేను పనులు చేసి ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో పని చేసి కార్యకర్తలు కాపాడుకొని అభివృద్ధి చేసి ఉద్యోగాలు ఇప్పించుకొని మన నియోజకవర్గంలో మనం స్థాయిలో ఏ ఉద్యోగం వచ్చినా నేనైతే వదిలిపెట్టే ప్రసక్తి లేదు వేరే నియోజకవర్గాలకు.